ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఒక సందర్భంలో పాల్ బ్రంటన్ మహర్షుల వారిని దర్శించడానికి వచ్చినప్పుడు ఆయనకి ఎన్నో ప్రశ్నలు మనస్సులో ఉన్నప్పటికీ ఒక ప్రశ్న సూటిగా అడిగారు. ఈ మతాలు, ఈ దేవుళ్ళు, ఈ స్వర్గ నరకాలు ఏమిటి, ఇదంతా కూడా ఎందుకు వచ్చింది అన్నట్టుగా అడిగారు. దానికి మహర్షుల వారు, ఇప్పుడు నువ్వు చెప్పావే అవన్నీ కూడా జగత్తులో లాంటివే, అవేమీ సత్యము కాదు, ఆత్మ ఒక్కటే సత్యము, నేను ఉన్నానన్న ఎరుక మాత్రమే సత్యము. నీవెప్పుడైతే ఆ మూలాన్ని కనుగొంటావో ఈ దేవతలు, స్వర్గాలు, నరకాలు, జననాలు, మరణాలు ఆ ప్రసక్తే నీకు రాదు. అంతవరకు దేనికి? భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏమని చెప్పాడు? నేను కర్తృత్వంతో ఎలా చంపుతానని అర్జునుడు అడిగినప్పుడు దానికి కృష్ణ పరమాత్మ, నేను నీవు ఈ రాజలోకాలు ఇంతకు ముందు లేవు, ఇక మీద ఉండబోవు, ప్రస్తుతం ఉన్నాము, ఇక మీద ఉండబోవంటూ ఎంత స్పష్టంగా చెప్పినప్పటికీ అర్జునుడికి అవగతం కాలేదు. ఇంకా తాను ఎలా చంపుతానని, బంధువుల్ని చంపి ఈ రాజ్యం నాకెందుకని కర్తృత్వంతోనే ఆలోచిస్తున్నాడు. దానికి కృష్ణ పరమాత్మ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో, ఒకటి పుట్టింది లేదు, చచ్చింది లేదు, <laughs> పోనీ ఇక మీద ఆ విధంగా ఉంటుందనే అది లేదు. నిజానికి ఇంతకుముందు నేను రవికి, సూర్య భగవానుడికి ఇదే చెప్పాను సుమా. అతడేం చేశాడు? మనువుకు, మనువు ఇక్ష్వాకునకు బోధించాడు. వెంటనే అర్జునుడికి అనుమానం వేసింది, నువ్వు నిన్నగాక మొన్న పుట్టావు కదా, మరి సూర్యుడికి ఏ విధంగా చెప్పగలిగావు అంటూ ఎదురు ప్రశ్న వేశారు.
అది ఎట్లా సాధ్యమని అన్నాడు. మేము పుట్టి కొద్ది ఏంట్లే కదా అయింది, వాళ్ళు ఏదో యుగాలలో ఉన్నవాళ్ళు అంటే దాన్ని బట్టి అర్జునుడి యొక్క దృక్కోణాన్ని బట్టి కృష్ణ పరమాత్మ చెప్పాడే తప్ప మరొకటి కాదు. అంతేకాదు, నీవు నేను ఎన్నో జన్మలు ఎత్తావు, నీకు తెలియదు నాకు తెలుసును అంటూ చెప్పుకొచ్చాడు. కనుక ఏ విధంగా ఎన్ని రకాలుగా మనం చెప్పుకున్నప్పటికీ సత్యము ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది. ఇందులో పరస్పర విరుద్ధాలు ఉన్నట్టుగా కనపడుతుంది. ముఖ్యంగా అడిగేవాని యొక్క దృష్ట్యా అవి సరి అయినవే. జీసస్ క్రైస్ట్ ఏమన్నాడు? తాను అబ్రహాముకు పూర్వమే ఉన్నానన్నాడు. కాబట్టి ఆత్మ సత్యత్వాన్ని నిరూపించటానికే ఇటువంటి సంఘటనలు, బోధలు మనకు కనపడతాయి అని రమణ భగవానులు చెప్పటం జరిగింది. సత్యం అనేది ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉంటుంది, మార్పు లేకుండా ఉంటుంది. దానికి బోధించటం కుదరదది. మనస్సుకు అందదు, బుద్ధికి అందదు, దేనికి అందదు, కాలానికి కూడా అందదు. సో ఈ విషయాలు తెలుసుకోకుండా స్వర్గ నరకాలని, పునర్జన్మలని వీటిని గురించే చాలామంది ఉబలాట పడుతూ ఉంటారు. నా పూర్వజన్మ ఏమైందో చెప్పు, ఇక మీద నా జన్మ ఉత్తర జన్మ ఏ విధంగా ఉంటుంది అడుగుతూ ఉంటారు మహర్షులని. కనుక వాటి జోలికి పోవద్దంటాడు. నిజానికి ఆ లోకాలని దర్శించేవాడు ఒకడు ఉండాలిగా. అటువంటి వాడు ఉన్నాడేమో చూడు. వాడెవడూ లేడు. ప్రేక్షకులు లేక ఆ లోకాలు ఉండగలవా మరి? కనుక అవి అన్నీ కూడా ఆత్మకి భిన్నాలే సుమా. ఎంత తెలివైన వాడైనా విషయాలను చూచేటప్పుడు నిజానికి తన ఆత్మనే చూస్తాడు. తన ఉనికి లేకుండా దేనిని చూడలేడు.
కనుక ఇంద్రియ వ్యాపారములు దేహాత్మ బుద్ధితో చూస్తున్నప్పుడు ఈ జీవుడు భ్రమపడతాడు. ఈ జగన్నాటకంలో తనకు పాత్ర ఉన్నదని అనుకుంటాడు. కర్త విషయము ఆత్మలోనే శమించేవే. నిజానికి నాయన ద్రష్ట లేడు, దృశ్యములు లేవు. ఆ రెండు కూడా ఆత్మయే. ఇంకో రహస్యం ఏంటంటే ఆత్మలు పెక్కులు లేవు, అన్నీ ఒకే ఒక ఆత్మే. అదే నేను ఉన్నాను అన్న ఎరుకే నిత్యమై, సత్యమై, ఏకమై, అనంతమై, అద్వితీయమై, తురీయమై, పరిధులు లేక అది ప్రకాశిస్తూ ఉంటుంది. మరి ఇక్కడ నీ మనస్సు వివిధ రకాలుగా మాయలో నీవు చూస్తూ ఉంటావు. దేహాదులని, లోకాలని, జన్మలని, కర్మలని, పునర్జన్మలని అంటున్నావుగా. ఇవన్నీ ఆత్మని విడిచి లేవు. అందుకనే నేనెవరు అన్న విచారంలో నీవు విచారం చేసినప్పుడు ఇది పూర్తిగా అదృశ్యమైపోతుంది. విచార మూలము సత్ప్రకాశము ఏకకాలంలో జరుగుతుంది. నీవు చూడబోతే సర్పరచ్చు భయభ్రాంతిలో కూడా పామును చూడబోతున్నావు. పాము భ్రాంతి కలిగింది, భయం కలిగింది. మరి తీరా చూడబోతే, విచారిస్తే అక్కడ పాము లేదు, తాడే ఉన్నది. తాడు పాము కాలేదని నీకే తెలుస్తుంది. పాము అసలు లేదంటావు, ఉన్నది తాడే అంటావు. అదే ఇక్కడ మహర్షుల వారు కూడా స్పష్టంగా చెబుతున్నారు. ఉన్నది ఎరుక మాత్రమే, ఉన్నది నేనున్నానన్నటువంటి అహం స్ఫురణ మాత్రమే ఉన్నది. లేనిది విడిగా జీవుడు, జగత్తు, ఈశ్వరుడు, జనన మరణాలు, భేదాలు, లోకాలు లేవు పొమ్మన్నారు. ఇవన్నీ పూర్తిగా మనోకల్పితములు.
ఆలోచనలకే అవి పరిమితమై ఉంటాయని మహర్షుల వారు సూచించడం జరిగింది. ముఖ్యంగా ఆత్మ ఒకటే ఉంటుంది, దానికి ఒకే జీవాత్మ కనపడతాడు. ఆ ఒకే జీవాత్మకి కలలో చూచినట్లుగా ఇతరులు కనపడతారు. వారితో బంధాలను ఏర్పరచుకుంటాడు, బాంధవ్యాలు పెంచుకుంటాడు. నా వాళ్ళంటాడు, పరాయి వాళ్ళంటాడు, ఇదంటాడు, అదంటాడు. ఎన్ని అన్నప్పటికీ అవన్నీ కూడా స్వప్నతుల్యములు. అందుకని ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తలు మూడు కూడా అవాస్తవములు, అసత్యములు, నిరాధారములు, ఉనికి లేనివి దృశ్యాలు. అవన్నీ నష్టం కాక తప్పదు. మరి ఉన్నదేమిటి? ఎరుక మాత్రమే, ఆత్మ మాత్రమే, తురీయము మాత్రమే, అహంస్మరణ మాత్రమే. దాని ఎదుట ఏదీ నిలవలేదు, అన్యత్వము లేదు. మంచిది, మౌనమే నీ సహజత్వము.